దేవీ నవరాత్రుల ఉత్సవాలు, వారాహి శ్యామల అమ్మవార్లకు విశేష హోమాలు. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దత్త ఉపాసకురాలు, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క అక్క, నవరాత్రులు వచ్చేస్తున్నాయి.
నమస్తే పద్మిని.
రేపు సోమవారం నుంచే నవరాత్రులు. నవరాత్రుల్లో శ్రీపాద శ్రీవల్లభుడు కూడా అమ్మవారిని కొలిచేటటువంటి విధానాన్ని చెప్పారు.
అవును,
మరి అది ప్రేక్షకులకు ఒకసారి తెలియజేస్తారా?
తప్పకుండా పద్మిని. శ్రీపాద వల్లభులు ఏం చెప్పారంటే, శ్రీ విద్యోపాసన గురించి చెప్తూ, ఎవరైతే ఈ శ్రీ విద్యోపాసన చేస్తారో సరే, కానీ నన్ను ఆరాధిస్తే కూడా శ్రీ విద్యోపాసన అంటే దశమహావిద్యల్ని మీరు పూజించినట్టే అని చెప్పారు స్వామి. సాక్షాత్తు శ్రీపాద శ్రీవల్లభుల నోటి నుంచి వచ్చిన మాట అది. నేను చెప్పే విధానము శ్రీ విద్యా ఉపాసన గురించి చెప్తున్నాను, కానీ నన్ను ఆరాధించినా కూడా అంతటి ఫలితమే మీకు, ఎందుకంటే నాలో స్త్రీ శక్తి పురుష శక్తి ఉంది అని స్వామి చెప్పడం జరిగింది. స్వామి ఏ విధంగా చెప్పారో చెప్తాను.
తప్పకుండా.
స్వామి కురుగడ్డలో అంటే కురువపురంలో యువతల ఒడ్డుకొచ్చి చెప్పేవారు. వచ్చి ఈ విధంగా చెప్తున్నారు, నాయనలారా, శ్రీ విద్యోపాసన అత్యంత శ్రేష్టమైనది. పూర్వకాలం హయగ్రీవుని కృప వలన అగస్త్యుడు శ్రీ విద్యను గ్రహించెను. అతడు దాన్ని తన సహధర్మచారిణి అయిన లోపాముద్రదేవికి తెలిపి ఉండెను. పేరెంత బాగుంది.
<laughs> అవును, చాలా బాగుంది పేరు.
శ్రీ లోపాముద్రదేవి శ్రీ విద్యకు సంబంధించిన అంతర్ధాములు అగస్త్యునికి తెలిసి ఉండెను. ఈ విధంగా లోపాముద్రాదేవికి అగస్త్యుడు గురువయ్యను. కొన్ని కొన్ని సందర్భాల్లో అగస్త్యునకు లోపాముద్రదేవి కూడా గురువైంది.
ఓకే, పరస్పరం
ఇద్దరు పరస్పరం గురువయ్యారు. ఇలా ఉండగా స్వామి ఏం చెప్తున్నారు అంటే, ఇక్కడ ముందుగా దశమహావిద్యల్లో ప్రథమ అవతారం కాళీ అవతారం.
సో దశ మహావిద్యల ప్రస్తావన స్వామి కూడా చేశారు.
స్వామి చేశారు. స్వామి చెప్తున్నారు ఇదంతా. భక్తులందరికీ కూడా స్వామి చెప్తూ ఉండేవారు కురవపురంలో. అయితే మహాకాళి సమస్త విద్యలకు ఆది. ఆమె యొక్క విద్యమయ విభూతులను మహావిద్యలు అందరూ. ఒకానొక సమయమునందు హిమాలయములందు గల మతాంగ ముని ఆశ్రమం నందు దేవతలు మహామాయను స్తుతించారు. అంబికా మతాంగ అని దర్శనమిచ్చిందనమాట. కాటుక రాసిన వలె కృష్ణవర్ణమునందు ఉండుటే ఆమె కాళీ స్వరూపము. అందుకే ఆమె నామం కాళీ అయింది. అయితే ఈ కాళీమాతని ఎవరు ఉపాసన చేసినా యోగ మార్గ సాధన కొద్ది రోజుల్లోనే కలుగుతుంది.
బా,
అలాగే సాధించవలెనని కాళీ ఉపాసన చేస్తారు. అయితే సాధన కాలంలో కాళీ శక్తిని తమ శరీరంలోకి ఆకర్షించుకున్నప్పుడు యోగి దుర్భరమైన అగ్ని మంటలకి గురవుతాడు.
అంటే వేడిగా ఫీల్ అవుతూ ఉంటారు. దుర్భరమైన, ఫుల్ వేడిగా.
దుర్భరమైన అగ్ని మంటలు అంటే మనం ఎలా కాలిస్తే ఎలా వస్తాయో అలాంటి మంటలు కూడా వస్తాయన్నమాట.
బాబోయ్!
అందుకే అఘోరీలందరూ కూడా పూజించేది కాళికాదేవిని. అలాగే ఈ ఏవైతే ఈ దుష్టశక్తులు పూజలు అంటే ఈ బ్లాక్ మ్యాజిక్లు ఇవి ఇవి ఏదైతే ఇవన్నీ కూడా నివారణ అవ్వాలంటే కూడా కాళికాదేవిని కూడా మనం ఉపాసించాలి.
పూజ
దశమహావిద్యల్లో రెండవ అవతారం తారాదేవి. ఈమె సర్వదా మోక్షమును ప్రసాదించే తల్లి. కావున తారానామమున విఖ్యాతమైనది. ఈమె నీల సరస్వతి నామమున ఉంటుందన్నమాట. భయంకరమైన విపత్తుల నుండి ఈమె భక్తుల్ని రక్షించగలదు. ఈమెని ఉగ్ర తారా రూపము అని కూడా అంటారు. వశిష్ఠ మహర్షి గొప్ప తారా ఉపాసకుడు. చైత్రశుద్ధ నవమి రాత్రి తారాదేవి అని పిలుస్తారనమాట. అయితే ఒక్కొక్కరు ఏ దేవత, ఏ ఋషి ఏ అమ్మవారిని ఉపాసించారో కూడా స్వామి మనకు చెప్తూ ఉన్నారు.
చెప్తున్నారు.
దశమహావిద్యల్లో మూడో రూపం చిన్నమస్తాదేవి. ఇది అత్యంత గోపనీయమైనది. దేవి ఒకానొక పర్యాయం తన సుఖాండ్రు జయ విజయలతో మందాకిని నది స్నానార్థము వెళ్ళినది. స్నానము చేసిన తదుపరి ఆమె క్షుధాగ్ని పీడితై కృష్ణవర్ణ అయినది. ఆమె సుఖాండ్రామెని భోజన విషయమై అడిగారు. కృపామయురాలైన దేవి ఖడ్గముతో తన శిరస్సుని ఖండించుకొనగా ఖండిత శిరస్సు ఆమె వామహస్తమునద పడినది. ఆమె కదంబం నుండి 3 రక్తధారలు ప్రవహించాయి. 2 రక్తధారులను ఆమె సుఖాండ్రు పానము చేయగా మూడో రక్తధారను స్వయంగా దేవియే స్వీకరించారు. ఆ రోజు నుండి ఆమె చిన్నమస్తా నామమున విఖ్యాతమైనది. హిరణ్య కశ్యపాదులు ఈ చిన్నమస్తాదేవి ఉపాసకులే. ఒక్కొక్క దేవతకి ఒక్కొక్క అమ్మవారితో కూడా ఉపాసనా సంబంధం ఉందన్నమాట. దశమహావిద్యలో నాలుగవ రూపము షోడశి మహేశ్వరి. ఆమె హృదయము దయార్థ హృదయము. ఈ తల్లిని ఆశ్రయించిన వారికి జ్ఞానము కలుగుతుంది. విశ్వములో మంత్రతంత్రాదులని ఈ మహావిద్య శక్తే ఆరాధిస్తాయి. ఈమెను వేదములు కూడా వర్ణింపజాలవు.
అంత శక్తివంతమైన రూపం అని చెప్తున్నారు.
అంత శక్తివంతమైన షోడశిమాత అనమాట. ప్రసన్నురాలైన ఈ మహాశక్తి భక్తుల సర్వాభిష్టముల్ని నెరవేర్చగలదు. ఈ భగవతి ఉపాసన వలన సుఖ భోగ మోక్షములు రెండు సిద్ధిస్తాయి. దశమహావిద్యల్లో ఐదవ రూపము భువనేశ్వరి. భువనేశ్వరి అంటే చాలా చిరునవ్వులు చిందించే తల్లి.
అవును అవును, అద్భుతమైనటువంటి స్వరూపం.
చాలా అసలు చాలా సప్తకోటి మహామంత్రములు సదా ఈమెను ఆరాధిస్తూ ఉంటాయి.
బా బా బా
కాళీతత్వం నుండి నిర్గతమై కమలాతత్వం పర్యంతం దశ స్థితులున్నాయి. ప్రళయ వేళలో కమల నుండి అనగా వ్యక్త జగత్తు నుండి క్రమముగా లయమై కాళీ రూపంలో మూల ప్రకృతిగా మారుతుంది. అందుచేతనే ఈమెని కాలుని జన్మదాత్రి అని కూడా అంటారనమాట. బ్రహ్మాండ రూపంలో అమ్మవారు ఉంటారు. ఈ అమ్మవారిని పూజించడం వల్ల సుఖ సంతోషాలు సమృద్ధిగా ఉంటాయి.
బా
అలాగే కోరిన కోరికలు నెరవేరుతాయి అని చెప్తున్నారు.
బా. అయితే ఇవాళ రేపు అందరికి కావాల్సింది ఇవేగా.
సుఖం కావాలి, సంతోషంగా ఉండాలి, మా కోరికలు నెరవేరితే సంతోషం కదా, లేకపోతే దుఃఖం.
అవే కావాలి. సంతోషం అంతే. <chuckles>
భువనేశ్వరి దేవిని ఆరాధించుకోవచ్చు. రైట్.
దశమహావిద్యల్లో 6వ రూపము త్రిపుర భైరవి. కాలుని విశేషవస్థ జనిత పరిస్థితులను శాంతింపజేయగల శక్తిని త్రిపుర భైరవి అంటారు. ఈ త్రిపుర భైరవి నరసింహ భగవానుడి అభిన్న శక్తిగా చెప్పబడినది. సృష్టిలో పరివర్తన అన్నది ఎల్లప్పుడూ జరుగుతూనే ఉంటుంది. దీనికి ఆకర్షణ వికర్షణ అనేవి జరుగుతాయి. ఆకర్షణ వికర్షణ కోల్పోయినప్పుడు ఈ త్రిపుర భైరవి యొక్క రూపం వస్తుందన్నమాట. ఆవిడ యొక్క రాత్రి నామం కాలరాత్రి, భైరవుని నామం కాలభైరవుడు. ఈ రెండింటిని యొక్క సంయుక్త స్వరూపమే రాబోయిన అవతారం నృసింహ సరస్వతి అవతారం అని స్వామి అప్పుడే చెప్పారు శ్రీపాద వల్లభులు. అందుకే త్రిపుర భైరవితో సమానంగా ఆవిడ యొక్క అంశాలతో కూడా నేను నృసింహ సరస్వతి అవతారంగా జన్మిస్తానని చెప్పి నృసింహ సరస్వతిగా అవతరించారు.
త్రిపుర భైరవిని అమ్మో దశమహావిద్యలు మాకు భయం అండి అనుకునే వాళ్ళు నరసింహ సరస్వతిని పూజించుకోవచ్చు. రైట్, చెప్పేస్తున్నారు.
స్వామి క్లియర్గా చెప్తున్నారు ఇక్కడ. దశమహావిద్యల్లో 7వ రూపం ధూమ్రావతి.
ధూమావతి.
ధూమావతి. ధూమావతి ఉగ్రతారే. ఈమె శరణాగతి వలన విపత్తులు నాశనమై సంపదలు లభిస్తాయి. సంపదలు కావాలన్న వాళ్ళందరూ ధూమావతిని ఆరాధించాలి. ఆగమంలో ఈమెని అభావ సంకటాలను దూరం చేయనట్టుగా వర్ణించారు. అయితే జీవుని దైన్య వ్యవస్థ వలన కులహాది దారిద్రములన్నిటినీ ఈమెయే కర్త. ఈమె అనుగ్రహం ఉంటే సంకటములన్నీ దూరం అవుతాయి. దశమహావిద్యల్లో 8వ అవతారము బగలాముఖి. ఇక బగలాముఖి అనంటే శత్రునాశనము.
శత్రునాశనం.
ఐహిక పరలౌకిక దేశ సమాజ దుఃఖప్రద అరిష్ట గమనార్థం శత్రు సమనార్థం ఈ మాతను ఆరాధిస్తూ ఉంటారు. సర్వప్రథముగా బ్రహ్మదేవుడు బగలా మహావిద్యోపాసన చేశాడు. విష్ణు భగవానుడు, పరశురాముడు బగలాముఖి దేవతా ఉపాసకులే. చాలా కాలం వరకు తిరుమలలో వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని బగలాముఖి దేవిగా ఆరాధించేవారు.
ఓ
మొదట్లో బగలాముఖి దేవి. అందుకే ఇప్పుడు నేను నా అవతారాన్ని చాలించి వెంకటేశ్వర స్వామి పద్మావతి రూపంలో ఉన్నది నేనే అన్నారు. అందుకే బగలాముఖి అన్నా కూడా శ్రీపాదుల వారే, వెంకటేశ్వర స్వామి అన్నా కూడా శ్రీపాదుల వారే. దశమహావిద్యల్లో 9వ రూపం మాతాంగి. మాతాంగి గృహస్థ జీవితాన్ని సుఖవంతం చేసి పురుషార్థములను సిద్ధింపజేసే శక్తి ఉన్నది. ఈమెని మాతాంగ మహాముని కుమార్తెగా కూడా పిలుస్తారు. దశమహావిద్యల్లో 10వ రూపము కమలాలయ. ఈమె సమృద్ధికి ప్రతీక.
లక్ష్మి, లక్ష్మీదేవిగా
అందరికీ కావాల్సింది ఆవిడే కదా. భార్గవుల చేత పూజింపబడుట వలన ఈమెకి భార్గవి అని పేరు వచ్చింది. ఈమె కృప వల్ల పృథ్వీతత్వము పురుషతత్వము రెండూ లభిస్తాయి. ఈమె విశేషమైన వస్తు సమృద్ధికి ప్రతీక. ఈమెని పద్మావతి దేవి అని కూడా పిలుస్తారు. తిరుమలలో నెలకొన్న శ్రీ వెంకటేశ్వర మహాప్రభుల దేవి ఈమె.
అద్భుతం.
నాయనలారా, మీకు దశమహావిద్య స్వరూపం ఏ రోజున ఎంత ఎవరి ద్వారా బోధింపవలనో నిర్ణయించి ఆ రీతిగానే నేను బోధిస్తాను అని స్వామి చెప్పి, దశమహావిద్య స్వరూపిణి అయిన అనఘాదేవిని ప్రథమైన అనుగుని అర్చించిన వారికి వారి బిడ్డలైన అష్టసిద్ధులను తమ అనుగ్రహము ప్రసాదించెదరు. స్వామి ఏం చెప్తున్నారు? ఇవన్నీ ఈ దశమహావిద్యలు నేను బోధించాను. అలాగే అనఘాస్వామిని అనఘాలక్ష్మిని ఆరాధించే వారికి ఈ దశమహావిద్యల ఫలితము కలుగుతున్నది. అలాగే అష్ట సిద్ధుల ఆరాధన చేసే ఫలితం కూడా కలుగుతుంది అని స్వామి తెలియజేస్తున్నారు అనమాట.
రైట్.
మీరు ప్రతి మాసమునందు బహుళాష్టమి యందు అనఘాష్టమి చేయిస్తే సమస్త కోరికలు ఫలించును అని చెప్పారు.
రైట్. ఈ సందర్భంగా అనఘాష్టమి వ్రత విశేషాన్ని కూడా చెప్తున్నారు, అంతేనా?
అంతే.
రైట్.
అనఘాష్టమి గురించి కూడా చెప్తున్నారనమాట. సమస్త కోరికలు తీరుతాయి. నీచే రచించబడిన శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం పారాయణం చేసుకొని ఆ తర్వాత వెంటనే వచ్చు ఎవరైనా సరే ఈ చరిత్ర పారాయణం చేసుకుని వెంటనే వచ్చి శుక్ల అష్టమి అందు కానీ బహుళాష్టమి అందు కానీ అనఘాష్టమి వ్రతము చేసుకొని 11 మందికి సరిపడా భోజనములు లేదా తత్తుల్య ద్రవ్యమును భోజనార్థం వినియోగించిన వెంటనే ఫలితము పొందగలరు అని చెప్తున్నారనమాట స్వామి.
అద్భుతం, అద్భుతం. రైట్ అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. అమ్మవారికి సంబంధించి స్వామి అసలు ఏం చెప్తున్నారు అనేది చెప్పారు. అయితే ఆ 9 రోజులు చేసుకోవాల్సినటువంటి, అంటే చదువుకోవాల్సినటువంటి అధ్యాయాలు ఏమైనా ఉన్నాయా?
ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో స్వామి చెప్పిన అధ్యాయము ఈ 9 రోజులు శ్రీపాద శ్రీవల్లభ చరిత్రలోని మాకు దేవీ నవరాత్రులు చేసే అవకాశం లేదు అని బాధపడేవాళ్ళు, లేదా మేము ఈ 9 రోజులు ఈ విధంగా చదువుకుంటే స్వామి కృప కలుగుతుంది అని స్వామి చెప్పారు. దశమహావిద్యల వర్ణము 31వ అధ్యాయము. ఇది చదవటం వల్ల విద్యా ప్రాప్తి, ఐశ్వర్య ప్రాప్తి, అధికార ప్రాప్తి. 31వ అధ్యాయము. 38వ అధ్యాయము ఆత్మస్థైర్యము, అలాగే శత్రునాశనం కూడా కలుగుతుందన్నమాట.
ఈ 2 అధ్యాయాలు చదవమంటారా? అంటే 9 రోజులు ఇవి రెండే, ఇంకా వేరే వేరేవి కావు.
అంటే ఇక్కడ 4 అధ్యాయాలు ఉన్నాయి. ఒకటి దశమహావిద్యల వర్ణము, ఇంకోటి ఉగ్రతారాదేవి వివరణ, అది వాక్శక్తి పెంచుతుంది. అంటే మా కమ్యూనికేషన్ స్కిల్స్ లేవు, జాబ్ లేవు అనుకునే వాళ్ళు ఈ దేవీ నవరాత్రుల్లో ఇది చదువుకుంటే జాబ్స్ వస్తాయి. అలాగే 37th జీవితం అర్థం పర్థం లేకుండా నడుస్తుంది కాబట్టి వాళ్ళందరికీ నేను చెప్పే ఈ అధ్యాయాలు ఒకటి 31, 35, 37 జీవితం అర్థం పర్థం లేకుండా నడిచినప్పుడు చిన్నమస్తాదేవిది. 38, 31, 35, 37, 38 అధ్యాయాలు ఈ 9 రోజులు చదువుకుంటే మంచిది.
రైట్
అలాగే ఓం ధూమ్ దుర్గాయ నమః, సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే.
రైట్. దీన్ని కూడా యథాశక్తి.
యథాశక్తి చదువుకుంటే చాలా మంచిది.
రైట్ అక్క, చాలా బ్యూటిఫుల్గా చదివి తెలియజేశారు మాకు. చాలా చక్కగా ఏ అధ్యాయాలు చదువుకోవచ్చు అనేది కూడా చెప్పారు. అయితే ఈ పుస్తకం ఎక్కడ దొరుకుతుంది అని చాలా మంది అడుగుతారు అక్క, ఎలా మరి వాళ్ళకి? శ్రీపాద చరితామృతం దొరుకుతున్నాయా?
ఆన్‌లైన్‌లో దొరుకుతుంది. ఆన్‌లైన్‌లో దొరుకుతుంది శ్రీపాద శ్రీవల్లభ చరితామృతము. అలాగే
ఇది వేణుగోపాల స్వామి వారి గుడి వీధి అనేది అడ్రస్ కూడా మహాసంస్థానం అక్కడ కూడా దొరుకుతుంది కదా?
అది పిఠాపురంలో. పిఠాపురం మహాసంస్థానంలో దొరుకుతుంది.
రైట్.
ఈ